ఈ రోజు కేవలం రామారావు వల్ల శ్రీకృష్ణుడి ప్రతిష్ట పెరిగింది అని చెప్పి చెప్పే ప్రయత్నం కూడా చేశారు. సో ఇంత దుస్సాహసానికి ప్రయత్నం చేసినప్పుడు దీని మీద మనం స్పందించకపోతే, దీనికి వెంటనే ముగింపు పలకకపోతే ఈ విష సంస్కృతి రేపు పొద్దున్నే గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఇంకొక రాష్ట్రం, దేశమంతా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సమయం చూసుకోవడం లేదా ఇంకొకటి చేయడానికి ఇది శుభకార్యము కాదు, పెళ్లి పిలుపు కాదు, మరొకటి కాదు. కాబట్టి వెంటనే మనం ఇరవై నాలుగు గంటల్లో దీని మీద చర్యలు తీసుకోవాలి, తిరుగుబాటు చేయాలి అనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారికి దీని మీద ఒక హెచ్చరిక జారీ చేసి, ఈ రోజు రాత్రి లోపు మీరు నిర్ణయం తీసుకొని చేసిన తప్పుని సరిదిద్దుకోకపోతే మేము వెంటనే చూపిస్తామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. చలో ఆ గ్రామానికి వెళ్ళే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపునిచ్చేక ముందు కూడా చాలా మంది పెద్దలతో మాట్లాడడం జరిగింది. పిలుపునిచ్చిన తర్వాత కూడా చాలా మంది పెద్దలతో మాట్లాడడం జరిగింది. అందరితో కలిసి పోరాడాలనే కార్యక్రమంతో ఆలోచన చేశాను తప్ప నేను ఇండివిజువల్ గా వెళ్ళాలన్నా మరొకటి మరొకటి అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఈరోజు మనందరం కూడా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలమని చెప్పడానికి నిన్న జరిగిన సంఘటన ఉదాహరణ.